గోవింద గోవింద, జానకీకాంత స్మరణం జై జై రామ రామ. మమ పార్వతీ పతయే హర హర మహాదేవ. సరస్వతి కాంత స్మరణం శ్రీహరి శ్రీహరి. ఆంజనేయమూర్తికి జై, గురుస్వామి మహా జై జై శ్రీమన్మారమణ గోవిందో హరి. భక్తులారా, శ్రేయాభిలాషులారా, ప్రేక్షక మహాశయులారా, మిత్రులారా, విద్యార్థిని విద్యార్థులారా, భావి భారత పౌరులారా, హరికథ ప్రేమికులారా, సుఖాసీనులై మన్ను తిన్న పాములా నిద్రపోతున్నట్లు ఉన్నారు. ఎక్కడా జోష్ లేదు, హుషారు లేదు. మరొక్కసారి జై శ్రీమన్మారమణ గోవిందో హరి గోవింద గోవింద, హరిలో రంగ హరి. జై శ్రీమన్మారమణ గోవిందో హరి. సభా సరస్వతికి శిరస్సు వంచి శతసహస్ర కళాభివందనాలు. సరస్వతి పుత్రులారా, భక్త శేఖరులారా, ఈనాడు సుదినం మేము గానం చేయబోవు ప్రభుత్వ పథకాల హరికథను వీణుల విందు గావించిన అంతులేని ఆనందాన్ని ప్రసాదిస్తుంది. విన్నవారికి ప్రభుత్వ పథకాలపై అపోహలను పటాపంచలు చేస్తుంది. పాఠశాలకు రావాలా వద్దని కొట్టుమిట్టాడుతున్న విద్యార్థులకు అజ్ఞానం అనే చీకటిని పాలద్రోలి సూర్యోదయమై వెలుగునిస్తుంది. ప్రభుత్వ పథకాలు పొందేటప్పుడు ఎలా ఉండకూడదో తెలియజేస్తుంది. పాఠశాల పట్ల అపోహలను పోగొడుతుంది. మన చదువుతో ప్రభుత్వ పథకాలు ముడిపడి ఉండటం తెలియజేస్తుంది. మన ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలు సరస్వతి నిలయాల మార్చడానికి దేశ ప్రముఖుల పేరుతో ఆరు పథకాలు ప్రవేశపెట్టింది. హరిలో రంగ హరి, జై శ్రీమన్మారమణ గోవిందో హరి గోవిందా గోవింద. పిల్లలు ఇంటి వద్ద హాయిగా నిద్రించి లేచి అల్లరి చేస్తూ ఉంటే, ఏయ్ నీ అల్లరి శృతిమించిందిరా, తగ్గాలంటే బడిలో వేస్తా, తిక్క తీరుతుంది అని బెదిరించి పాఠశాలలో చేర్పించే రోజులు పోయాయి. పిల్లలకి పాఠశాలలు ఎలా ఉన్నాయంటే నాయన, ఏమి బడులు, ఏమి నడత, ఈ ఆహ్లాదకర తరగతులతో ఏమి బడులు, ఏమి నడత, ఏమి బడులు, ఏమి నడత, ఏమి సాధ్యత, ఏమి సౌఖ్యము, ఏమి నా ప్రారబ్ధ అదృష్టము, స్వామి నన్ను బడిలో చేర్చెను. ఏమి పాఠశాలలు, ఏమి సౌకర్యాలు,
ఈ ఆధునిక వసతులతో
ఏమి పాఠశాలలు, ఏమి సౌకర్యాలు. తల్లికి వందనంతో ఈ చక్క పదిహేను వేల రూపాయలు బడికి వస్తే చాలు కదిరా, ఒకరికి కాదు ఇద్దరికి కాదు అంటూ ముందు వెనుక లెక్కించకుండా దొబ్బురముగా వేచి చూస్తూ ఉంటే సర్రు మన మన అకౌంట్లో వచ్చి పడును కదరా. ఏమి బడులు, ఏమి నడత, ఈ ఆహ్లాదకర తరగతులతో ఏమి బడులు, ఏమి నడత, ఏమి బడులు, ఏమి నడత, ఏమి సాధ్యత, ఏమి సౌఖ్యము. డబ్బులు లేక పుస్తకాలు కొనలేక ఎదురు చూస్తూ ఉంటే సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర కిట్ ద్వారా పాఠ్య పుస్తకాలు, నోట్స్ పుస్తకాలు, బ్యాగ్, బూట్లు, బెల్ట్, రెండు జతల దుస్తులు ఇస్తున్నారు కదరా. ఏమి బడులు, ఏమి నడత, ఈ ఆహ్లాదకర తరగతులతో ఏమి బడులు, ఏమి నడత, ఏమి బడులు, ఏమి నడత, ఏమి సాధ్యత, ఏమి సౌఖ్యం. పౌష్టికాహారం అందక ఐరన్ లోపంతో బాధపడుతుంటే వారానికి ఐదు గుడ్లు, మూడు చిక్కీలు, రాగి జావతో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం మొదలవుతున్నది కదరా. ఏమి బడులు, ఏమి నడత, ఈ ఆహ్లాదకర తరగతులతో ఏమి బడులు, ఏమి నడత, ఏమి బడులు, ఏమి నడత, ఏమి సాధ్యత, ఏమి సౌఖ్యం. ఆకర్షణీయ పాఠశాలలు, తరగతి గదులు, ఐఎఫ్సి ప్యానెళ్లు, బెంచీలు, కార్పొరేట్ పాఠశాలలు మించి మన బడి మన భవిష్యత్తు వచ్చి మన భవిష్యత్తు మార్చింది కదరా. ఏమి బడులు, ఏమి నడత, ఈ ఆహ్లాదకర తరగతులతో ఏమి బడులు, ఏమి నడత, ఏమి బడులు, ఏమి నడత, ఏమి సాధ్యత, ఏమి సౌఖ్యం. తరగతి రక్షణ, బాలికల రక్షణ పథకం కింద నాప్కిన్లు అందిస్తున్నారు కదరా. ఏమి బడులు, ఏమి నడత, ఈ ఆహ్లాదకర తరగతులతో ఏమి బడులు, ఏమి నడత, ఏమి బడులు, ఏమి నడత, ఏమి సాధ్యత, ఏమి సౌఖ్యం. తరగతిలో ఉత్తమ ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు ఆర్థిక సహకారంగా అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారం అందిస్తున్నారు కదరా. ఏమి బడులు, ఏమి నడత, ఈ ఆహ్లాదకర తరగతులతో ఏమి బడులు, ఏమి నడత, ఏమి బడులు, ఏమి నడత, ఏమి సాధ్యత, ఏమి సౌఖ్యం. ప్రభుత్వానికి పిల్లలంటే ఎంతో ఇష్టం. ఎక్కడ చూసినా పథకాలంటూ భారత పౌరులుగా తీర్చిదిద్దడానికి చివరి నుండి చివరి దాకా పథకాలు పిల్లలకి అవసరాన్ని తీర్చుతున్నది కదరా.
లేకుండా
ఏమి బడులు, ఏమి నడత, ఈ ఆహ్లాదకర తరగతులతో ఏమి బడులు, ఏమి నడత, ఏమి బడులు, ఏమి నడత, ఏమి సాధ్యత, ఏమి సౌఖ్యం. కృషితో నాట్య దుర్భిక్షం. ఎంతో ఖుషి, ఎంతో మజా. రర చూద్దాం రా. ప్రతిరోజు మోజుతో నేర్చుకుందాము. తల్లిదండ్రులకు అన్ని చేసేద్దాం. అందులో డెబ్బై శాతం ఆధారాలు తెలుసుకుందాం. చదువంటే ఇంకా ముందేంటి?
కష్టం నష్టం సర్వాన్ని చేసుకుందాం.
సర్వపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర పొంది రాసి నేర్చుకుందాం. చదువంటే ఇంకా భయమేంటి? వేగంగా ఖచ్చితంగా చేసేద్దాం. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పొంది పౌష్టికాహారం పొందుదాం. రక్తహీనతను పోగొడదాం. మన బడిలో సంపూర్ణ ఆరోగ్యంతో ఆడుకుందాం.
బాలికల రక్షణ
మన ఆరోగ్య రక్ష మన బడి మన భవిష్యత్తు ద్వారా మన భవిష్యత్తును మార్చుకుందాం. నేటి పాలరు ఎప్పటి పౌరులను నిరూపిద్దాం.
అనుకున్న కష్టం
ఉన్న గుట్లన్నీ విడగొడదాం. ఏదైనా చేసి చూపెడదాం. అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారం పొందిద్దాం. వాటిని మన స్నేహితులుగా చేసి చేసుకుందాం. చుట్టూ చుట్ట తారల చిక్క ఆకాశంలో చూడరా. చుంచుక పెంచుక పెంచు చుంచుక చిక్కల పథకాలను లెక్క పెట్టరా. చుట్టూ చుక్క తారల చిక్క ఆకాశంలో చూడరా. చుంచుక పెంచుక పెంచు చుంచుక చిక్క పథకాలను లెక్క పెట్టరా. హలో రంగ హరి, జై శ్రీమన్మారమణ గోవిందో హరి. సర్వే జన విద్యా ప్రాప్తిరస్తు, ప్రభుత్వ పథకాల ప్రాప్తిరస్తు, సర్వే జన సుఖినో భవంతు. గోవిందా గోవింద. హలో రంగ హరి, జై శ్రీమన్మారమణ గోవిందో హరి.